Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో బీన్స్ కాయలు పొటాటోతో మంచి మసాలా కర్రీని షేర్ చేస్తున్నాను. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది కంప్లీట్ ప్రాసెస్ని వీడియోలో చేసి చూపిస్తాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే బీన్స్ కాయల్ని నేను ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ విత్తనాలు బాగా పండిపోయిన బీన్స్ కాయలు ఇలా తొప్ప ఎండిపోయి ఉంటుంది కదా, వాటిలోంచి సీడ్స్ని కూడా నేను సపరేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాటర్లో ఒకసారి వాష్ చేసేసుకుందాం. వాష్ చేసుకున్న తర్వాత వేరొక పళ్ళెంలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక చిన్న మిక్సర్ జార్లోకి వేపుకొని పెట్టుకున్న పల్లీలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలానే తురిమి పెట్టిన ఎండు కొబ్బరి, తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఐదు నుంచి ఆరు తీసుకున్నాను. వీటన్నింటినీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా మసాలాని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. నేను ఈ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే మనకి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ సమయం లేనప్పుడు కుక్కర్లో ప్రిపేర్ చేసేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. అందుకు ఆయిల్ వేసుకొని నేను పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఒక ఎండుమిర్చి, కరివేపాకులను వేసుకొని బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల వరకు ఈ మసాలాని ఇలా వేపుకోవాలండి. ఎందుకంటే మనకి మసాలా పచ్చివాసన పోయి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి ఎవరైనా స్పైసీనెస్ ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే ఒక నాలుగు టీ స్పూన్ల ఎండుమిర్చి పౌడర్ని వేసుకోండి. నేను మూడు టీ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ని తీసుకున్నాను. నేను ఏ కర్రీకైనా సరే మూడు టీ స్పూన్లు లిమిటెడ్గా యూస్ చేస్తానండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలానే ఇందులోకి రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకుంటే మనకి కర్రీలో టమాటాలు త్వరగా మగ్గిపోతాయి, అందుకే సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకున్నాను ఈ మసాలా కాస్త ఉడకడానికి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కాసేపు వేపుకుంటే మనకు అడుగంటిన మసాలా కూడా క్లీన్గా వచ్చేస్తుంది. ఇలా వేపుకున్నాక కట్ చేసుకొని పెట్టుకున్న బీన్స్ని వేసేసుకున్నాను. తర్వాత ఒక బంగాళాదుంపని తొప్ప తీసుకొని కట్ చేసి ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఈ మసాలా కర్రీ చపాతీలో కానీ సంగటిలో కానీ వేడి వేడి రైస్లో కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు లేదా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఉప్పుని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకున్న వాటర్, తర్వాత చింతపండుని నేను అలానే కాకుండా గుజ్జులాగా ప్రిపేర్ చేసుకొని వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది ఇలా యాడ్ చేసుకోవడం వల్ల. చింతపండుని యాడ్ చేసుకుంటే మనకి రైస్లో కలుపుకున్నప్పుడు పలుకులు పలుకులుగా తగులుతుంది కాబట్టి నేను చింతపండు వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మనం దీన్ని ఉడికించేసుకోవాలి. కుక్కర్లో కాబట్టి రెండు లేదా మూడు విజిల్స్ పెడితే పర్ఫెక్ట్గా మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. నేను మూడు విజిల్స్ పెట్టుకున్నాను. మూడు విజిల్స్ తర్వాత మనకి కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఇంకా సర్వ్ చేసేసుకోండి. ఈ కర్రీ డిన్నర్లోకి చపాతీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈవినింగ్ టైంలో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకొని చపాతీని ఈ కాంబినేషన్తో ఈ కర్రీతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడిగా చాలా సూపర్ టేస్టీ. వెజ్ కర్రీస్లలో అద్భుతమైన కర్రీ అని చెప్పుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.